రేవంత్ రెడ్డికి అప్పు పుడతలేదు మాకు ఎవడిస్తాడు ఎలక్ట్రిక్ ఆటో కొనడానికి పైసలు ఎక్కడి నుండి వస్తాయి రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ ఆగం చేసిందని అంటున్న ఆటో డ్రైవర్లు చెప్పి గిరాకీ లేదు లేదు సరిగా బస్సులు ఫ్రీగా పెట్టిరు బస్సులు ఫ్రీ అయినా కంటే ఇంకా మామూలే ఉంది గిరాకీ కొత్త వాహనం వస్తుంది అంటే స్టేజ్ల మీద ఆటో డ్రైవర్లు అందరూ ఆటోలన్నీ తీసేసి ఎలక్ట్రిక్ ఆటోలు ఎలక్ట్రిక్ ఆటోలు అంటే ఇప్పుడు ఆటోలు తీసేసి ఆటో కొనాలని ఉండాలని అప్పిచ్చేటోడు ఉండాలి కదా ఇప్పుడు రేవంత్ రెడ్డికి అప్పు ఎవరు ఇస్తారు ఇంకా అంతేనా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా అప్పు ఏడ ఉడతలేదు నన్ను కోసినా కూడా ఒక రూపాయలు వెళ్తలేదు ఒక రూపాయ దొరకలేదు అప్పు ఎవరు ఇస్తలేడని మాకేవరిస్తారు ఆటోలకి ఇప్పటికే గిరాకీ లేక పరిసరలో ఉన్నాము ఉన్న ఆటో తీసేసి ఎలక్ట్రిషియన్ ఆటో కొనుక్కోవాలంటే ఇప్పుడు ఇవి కొందరు కిరాయలు ఉన్నారు కొందరు పైనాన్స్ కిరైన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు క్లియర్లో బండ్లు ఉన్న వాళ్ళు అమ్ముకుని పోతే మళ్ళీ తక్కువనే వస్తుంది పెట్టిన పైసలు కూడా వెళ్తలేవు దానివల్ల ఇప్పుడు అంత బస్సులు ఫ్రీ ఉన్నాయి ఇంకోటి ఇది బైకులకు ఓలో రాపిడే ఇచ్చారు దానిలో వల్ల ఇంకా చాలా దెబ్బ పడ్డది మాకు చాలా దెబ్బ పడ్డది అంత ముందు అంతకు ముందు ఇంకా కిరాయి అంతవ్వ ఐదు వందలు ఆరు వందలు మంచిగా మిల్లుతున్న వెయ్యి రూపాయలు కడికి మిగిలిన రోజు ఇప్పుడు అయితే ఏం లేదు ఇంత మరి ఎలక్ట్రిక్ తీసుకుంటే నడిపిన వాళ్ళకి తెలుస్తాను మాకు ఎప్పుడు నడపలే బండి ఎప్పుడు ఎప్పుడు నడపలే అది ఇంకోటి బ్యాటరీతోనే నడుస్తా బ్యాటరీ ఎంత ఒక లక్ష ఎనభై వేలు లక్ష వేలు ఉంది అంటారు ఆ బ్యాటరీ పోతే బ్యాటరీ వేసుకోవాలి మొత్తం మెయిన్ పాయింట్ అది బ్యాటరీతోనే నడుస్తుంది ఇబ్బంది ఇప్పుడు ఇంకోటి సొంత ఇన్లు ఉన్న వాళ్ళకైతే అయితే సరిపోతుంది ఇప్పుడు కిరాయికి మేము కిరాయికి ఉంటాం కడ ఇంటి ఛార్జింగ్ బండి పెట్టుకోవాలంటే ఎట్లా పెట్టుకుంటాం పెట్టుకో ఇబ్బందే కదా వాళ్ళు ఓనర్ రోజులు ఒప్పుకుంటారు ఒక రోజు రెండు రోజులు చూస్తారు ఇల్లు కాల్ అంటారు మళ్ళీ ఇల్లు చేయాలి వేరే చూసుకోవాలి ఇల్లు కిరాలు ఏమి తప్పలేదు మస్తు రేట్లు ఉన్నాయి ఎక్కువ కిరాయిలకే చాలా మంది ఉన్నారు పరిస్థితి అయితే ఉంది కానీ ఆయన చేసేది చెయ్యాలే పన్నెండు వేలకి ఎన్నెండు వేల గురించి ఏం తెలియదు దయ పన్నెండు వేలు ఇస్తాడు మీకు మాకేది లేదు పన్నెండు వేలు లేదు యాద లేదు ఆయన మీ ఆటోలు మనం ఇప్పుడు ఎలక్షన్ చూస్తున్నాయి ఓట్లు వేస్తారా మీ ఆటో కాంగ్రెస్ మూల ఇంకా ఎవరే సరే అంత ఇట్లా ఆగం చేసినాక ఎవ్వరే